వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి చెందిన తిప్పాపూర్ గోశాలలో కోడెలకు ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపట్టాలని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆలయ అధికారులను, పశువైద్య సిబ్బందిని ఆదేశించారు. గోశాలలో 2 రోజులుగా 13 కోడెలు మృత్యువాత పడడంతో కలెక్టర్ గోశాలను సందర్శించారు. వర్షపు నీరు నిలవకుండా చర్యలు తీసుకోవాలన్నారు. గోశాలలో 600 కోడెల సామర్థ్యం ఉందని, ప్రస్తుతం 1200 కోడెలు ఉన్నాయని పశు వైద్యాధికారి అభిలాష్ తెలిపారు. వర్షపు నీరు నిల్వ ఉండడం, వారం రోజులుగా కోడెలకు మేత అందకపోవడం వల్ల మృతి చెందుతున్నాయని చెప్పారు.
దీని యాక్చువల్ కెపాసిటీ వచ్చేసి 500 వరకు అకామిడేట్ చేసే కెపాసిటీ ఇక్కడ ఉంటుంది. కాకపోతే భక్తులు ఎక్కువగా కోడెలు గుడికి ఇవ్వడం వల్ల ఈ సంఖ్య అనేది విపరీతంగా పెరిగింది ఈ మధ్యలో. ఇప్పుడు దాదాపుగా 1100 వరకు కోడెలు ఉన్నాయి. అయితే గత 3-4 రోజులుగా చూసుకున్నట్లయితే ఏమైందంటే ఎక్కువగా వర్షాలు పడడం వల్ల, ఆ వర్షం నీరు నిలవడం వల్ల కొంతవరకు ఇబ్బంది కలిగి కొంత మృత్యువాత పడ్డది వాస్తవం. దానికి సంబంధించి మేము దాదాపుగా 3-4 రోజుల నుంచి డ్రైవ్ చేస్తూ ఉన్నాము. దాదాపుగా ఈ వారం రోజుల నుంచి కూడా ఎవరైతే మనకు గడ్డి సప్లై చేస్తూ ఉన్నారో అక్కడి నుంచి కూడా వాటికి సరిపోయేంత గడ్డి రాలేదు. ఇది ఒక కారణం.